ఒక దీర్ఘఘనం యొక్క కొలతలు ఆరు సెంటీమీటర్లు ఇంటూ ఐదు సెంటీమీటర్లు ఇంటూ నాలుగు సెంటీమీటర్లు. ఇందులో భుజం రెండు సెంటీమీటర్లుగా ఉన్న చిన్న సమఘనాలను ఉంచగల సంఖ్య ఎంత? సో ఫస్ట్ దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణము కనుక్కోవాలి. కాబట్టి ఆరు సెంటీమీటర్లు ఇంటూ ఐదు సెంటీమీటర్లు ఇంటూ నాలుగు సెంటీమీటర్లు. సో ఆరు ఐదుల ముప్పై, ముప్పై నాలుగుల నూట ఇరవై సెంటీమీటర్ క్యూబు దీర్ఘఘనం ఘనపరిమాణం అవుతుంది. నెక్స్ట్ సమఘనం యొక్క ఘనపరిమాణం కనుక్కోవాలి. సో సమఘనం యొక్క ఘనపరిమాణము ఎల్ క్యూబ్, ఎల్ అంటే పొడవు లేదా భుజం అనుకోవచ్చు. కాబట్టి రెండు క్యూబ్, రెండు క్యూబ్ అంటే రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు, రెండు రెండుల నాలుగు, నాలుగు రెండుల ఎనిమిది, ఎనిమిది సెంటీమీటర్ క్యూబ్. ఇందులో సమఘనాలను ఉంచగల సంఖ్య సో కనుక్కోవాలి అంటే దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణము బై సమఘనం యొక్క ఘనపరిమాణము. So centimetre cube centimetre cube ఎనిమిది కట్ల ఎనిమిది, ఎనిమిది కట్ల ఎనిమిది, నాలుగు ఉంటే నలభై అవుతుంది, ఎనిమిది ఐదుల నలభై. సో పదహైదు సమఘనాలను.